వినీత్ అనే వ్యక్తి ఆన్లైన్ షాపింగ్తో తనకు ఎదురైన అనుభవాన్ని ట్విట్టర్లో పంచుకున్నాడు. స్విగ్గీ హర్రర్ స్టోరీ అంటూ తనకు ఎదురైన చేదు అనుభవాన్ని షేర్ చేశాడు. తాను తొమ్మిది వందల తొంభై తొమ్మిది నాణ్యత గల వెండి కాయిన్స్ ఆర్డర్ చేశానని, కానీ నాకు మ్యాగీ నూడిల్స్, హల్దీరామ్ ప్యాకెట్లు డెలివరీ అయ్యాయి. అంతేకాదు, నాకు వచ్చిన డెలివరీలో ఒక పౌచ్ కూడా ఉంది, దానికి సీల్ చేసి ఉంది. డెలివరీ బాయ్ ఆ సీల్ ఓపెన్ చేయలేనని చెప్పాడు. మొత్తం ఆర్డర్ తీసుకోండి లేదా క్యాన్సిల్ చేయండి అంటూ నాకు రెండు ఆప్షన్స్ మాత్రమే ఇచ్చాడు. నలభై నిమిషాల తర్వాత నేను పౌచ్ ఓపెన్ చేశాను. అందులో సిల్వర్ కాయిన్స్ ఉన్నాయి, కానీ అవి తొమ్మిది వందల తొంభై తొమ్మిది ప్యూర్ సిల్వర్ కాదు, అవి తొమ్మిది వందల ఇరవై ఐదు స్టెర్లింగ్ సిల్వర్ అంటూ వినీత్ సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ఇక ఆ ఆర్డర్ చూసి కంగుతిన్న వినీత్ తనకు వచ్చిన డెలివరీలో మ్యాగీ నూడిల్స్, హల్దీరామ్ ప్యాకెట్లను డెలివరీ ఏజెంట్నే తీసుకోమని చెప్పాడట. తాను వాటిని ఆర్డర్ చేయలేదు కాబట్టి అవి నాకు వద్దని వినీత్ ఆ డెలివరీ బాయ్ని తిరిగి తీసుకెళ్లమని చెప్పాడు. ఇకపోతే వినీత్ చేసిన ఈ పోస్ట్ మాత్రం నెట్టింట తీవ్ర సంచలనం రేపింది. పోస్ట్ పెట్టిన నిమిషాల్లోనే వేగంగా వైరల్ అయింది. చాలా మంది నెటిజన్లు దీనిపై స్పందించారు కూడా, తమదైన రీతిలో కామెంట్స్ కూడా చేశారు. కాగా దీనిపై స్విగ్గీ కూడా స్పందించింది, అతడికి న్యాయం చేసింది. ఈ మేరకు వినీత్ మరో ట్వీట్ చేస్తూ ఈసారి స్విగ్గీ తనకు స్వచ్ఛమైన వెండి నాణాలను డెలివరీ చేసిందని చెబుతూ దానికి సంబంధించిన ఫోటోలను షేర్ చేశాడు. ఆర్డర్ ఐడిని షేర్ చేయమని స్విగ్గీ కోరింది. వినీత్ తన ఆర్డర్ ఐడి షేర్ చేశారు. సమస్యను మా దృష్టికి తీసుకువచ్చినందుకు, కావలసిన వివరాలను అందించినందుకు స్విగ్గీ వినియోగదారుకు ధన్యవాదాలు తెలిపింది. దీంతో కథ సుఖాంతమైంది. అయితే ఈ పోస్టుపై ఆన్లైన్లో మిశ్రమ స్పందనలు వచ్చాయి. కొంతమంది వినియోగదారులు స్పందిస్తూ ఆన్లైన్లో బంగారం, వెండి వంటి విలువైన వస్తువులను ఎందుకు ఆర్డర్ చేస్తారని ప్రశ్నించారు.